Hello everyone, welcome back to my channel Tikku Vlogs. Previous వీడియోలో మా హస్బెండ్ గోవా ట్రిప్ ఎలా జరిగిందో చూపించాను కదండి. ఈ వీడియోలో మా వారు గోవా నుండి మా కోసం ఏమేమి తీసుకొచ్చారో చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి గాయస్. ఇవన్నీ ఏంటనుకుంటున్నారు? చాక్లెట్స్ అండి. చాక్లెట్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, ఎవరికైనా నచ్చుతాయి. సరే, ఇంకా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. మా వారు తెచ్చిన చాక్లెట్స్ అయితే మొత్తం ఇవేనండి. నేను ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు చాక్లెట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఫస్ట్ అయితే ఇది ఓపెన్ చేస్తున్నా, గోవా హల్వా. ఇదేంటో ఒక ప్లాస్టిక్ గ్లాస్ ఇచ్చారు ఇందులో, ఎందుకు ఇచ్చారో అర్థం కాలేదు నాకు. హల్వా అయితే చాలా బాగుంది టేస్ట్. నెక్స్ట్ గోవా తిల్వాడి. ఇదైతే ఏమంత బాగాలేదు, నువ్వులతో చేస్తున్నారు. Next PVS chocolates. ఇవైతే షేప్ చాలా బాగున్నాయి కదా, చాక్లెట్స్ కూడా అలానే ఉన్నాయి, చాలా స్వీట్గా ఉంది. Next rock stone chocolates. నేను ఇవి చూడగానే స్టోన్స్ అనుకున్నానండి, కానీ ఈ చాక్లెట్స్ అని తర్వాత తెలిసింది నాకు. చాలా బాగున్నాయి ఇవి కూడా. నెక్స్ట్ బెంజో చాక్లెట్స్. ఇవైతే టేస్ట్ భలే ఉన్నాయి. చాక్లెట్ ఓపెన్ చేసి చూపించట్లేదు మీకు, నేను షార్ట్ వీడియోస్ పెట్టినాను, అందులో ఓపెన్ చేసి చూపించినాను, ఒకసారి వెళ్ళి వెళ్ళి చూడండి గాయస్. ఇవేమో ఆల్మండ్ చాక్లెట్స్. ఇవి కూడా బాగున్నాయండి. ఏంటి అన్ని చాక్లెట్స్ స్వీట్సే చూపిస్తున్నారు, ఇంకేం తేలేదా మీ వారు అనుకోవచ్చు మీరు. ఇంకేం తేలేదండి, చాక్లెట్స్ అండ్ అలాగే హెయిర్ ఆయిల్ తెచ్చారు అంతే. డుర్రో చాకో డబల్ ట్విస్ట్. ఒకసారి కాస్ట్ చూడండి ఎంత ఉందో. చాక్లెట్సే కాదు, దాని మీద కాస్ట్ కూడా చూడండి. చాక్లెట్సే ఇంత కాస్ట్ ఉంటే ఇంకా మిగతావి ఇంకెంత కాస్ట్ ఉంటాయో. అందుకే నేను చాక్లెట్స్ వరకే తీసుకొని రమ్మని చెప్పాను. ఇవి కూడా చాలా బాగున్నాయి.
Next Goa special dry fruit sweets. మన ఆంధ్రలో కొబ్బరి అచ్చులు అంటారు కదండి, అవే ఇవి. కాకపోతే డ్రై ఫ్రూట్స్ వేస్తున్నారు, కొద్దిగా గీ కొంచెం వేస్తున్నారు అంతే. ఇవి కూడా బాగున్నాయి. Next chocolate with roasted cashew nuts. ఇవి కూడా చాలా బాగున్నాయండి, చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇవి Benzo cocoa with creamy flavour. Same ఇందాక డబల్ ట్విస్ట్ చాక్లెట్స్ చూపించాను కదా, అలానే ఉంటాయి. టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ఇది వచ్చేసి జెల్లీ స్వీట్స్. ఇందులో ఎక్కువ షుగర్ వేస్తున్నారు ఈ జెల్లీస్లో. బాగున్నాయి ఇవి కూడా. చాలా ఫ్లేవర్సే ఉన్నాయి. మ్యాంగో, స్ట్రాబెర్రీ, గ్రేప్స్, ఆరెంజ్ అలా ఉన్నాయి, బాగున్నాయి. మొత్తం ఇవేనండి మా హస్బెండ్ తెచ్చిన గోవా చాక్లెట్స్ అయితే. మొత్తం 10 varieties of sweets and chocolates తెచ్చారు. ఇవే చూడండి, బాగా జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇంకొకటి కూడా తెచ్చారు, అదేంటంటే హెయిర్ ఆయిల్. ఇదేనండి ప్యూర్ కోకోనట్ ఆయిల్. ఇది గోవేకర్ కోకోనట్ ఆయిల్ అనమాట. కాస్ట్ చూడండి ఎంత ఉందో, 320 రూపీస్. 500 ml వచ్చి 320 అంట. స్మెల్ కూడా మంచిగా వస్తుంది. ఓకే గాయస్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. Thanks for watching. For more interesting videos, please like, share, comment and subscribe to our channel.